జనవరి ఒకటిన హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ లేడీస్ హాస్టల్లో అర్ధరాత్రి లేడీస్ హాస్టల్లోకి చొరబడిన ఓ ఆగంతకుడు విద్యార్థినులను భయాందోళనకు గురిచేశాడు. దాంతో రంగప్రవేశం చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడి పాదరక్ష దొరకడంతో ఆగంతకుడు దొరికిపోయాడు. గతంలో ఓయూ హాస్టల్లో పనిచేసి మానేసిన ఆగంతకుడు రాజుగా పోలీసులు గుర్తించారు.
ఈ ఫోటో ఎత్తామా, పేపర్లో ఫోటో ఎత్తామా? ఇట్లుంది పని. కాశన్న ఎస్టేట్
అన్న కొంచెం ఇట్లా రండి.
ఇంత ప్రేమతో దొరుకుతాను.
ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు రాత్రిపూట ఉస్మానియా యూనివర్సిటీ పీజీ లేడీస్ హాస్టల్లోకి అక్రమంగా చొరబడినటువంటి వ్యక్తిని మా యొక్క ఎస్ఐ కాశీ మరియు ఉస్మానియా యూనివర్సిటీ ఎస్హెచ్ఓ ఆధ్వర్యంలో ట్రేస్ అవుట్ చేసి అతన్ని పట్టుకోవటం జరిగింది. అతను ఆ లేడీస్ హాస్టల్లో దూకేటప్పుడు చెప్పు పడిపోవటం జరిగింది. ఆ చెప్పు ఆధారంగా సీసీ కెమెరాల ఆధారంగా అతన్ని ట్రేస్ అవుట్ చేసి గుర్తించడం జరిగింది. అతని పేరు జంగా రాజు, వాళ్ళ తండ్రి పేరు జంగా శంకర్. ఇక్కడ వీసీ లాడ్జ్ బస్తీలో ఉస్మానియా యూనివర్సిటీ బ్యాక్ సైడ్ క్వార్టర్స్లలో ఉంటారు, నియర్ బై the hostel. అతను గత కొంతకాలం ఇంతకుముందు కిన్నెర హాస్టల్లో పనిచేసేవాడు, టెంపరీ ఎంప్లాయీగా. అతనికి ఈ పని నుంచి తీసేసిన తర్వాత కొన్ని అవారా వ్యవహారాలు అలవాటైనాయి. వాటిలో భాగంగా బ్యాక్ సైడ్ బస్తీకి దగ్గర ఉంటుంది కాబట్టి ఆ బ్యాక్ సైడ్ నుంచి వచ్చి అక్కడ హాస్టల్లో అమ్మాయిలు గట్లా కనిపిస్తారనే ఉద్దేశంతో అతను వచ్చి చూసే క్రమంలో సెక్యూరిటీ గార్డ్ రావడంతో అతను దూకటం జరిగింది. తర్వాత పట్టుకునే ప్రయత్నంలో పారిపోయినాడు. అతన్ని ట్రేస్ అవుట్ చేసి ఈరోజు మధ్యాహ్నం మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అతని వాంగ్మూలం ప్రకారం నేరస్తుడు అతను నేరం ఒప్పుకున్నందున ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఏ సెక్షన్లో నమోదు చేశారు?
ట్రెస్పాస్ అండ్ ఏదైతే పబ్లిక్ ప్లేస్లో అసభ్యంగా ప్రవర్తిస్తారో అది కూడా సెక్షన్ పెట్టడం జరిగింది. లేడీస్ ముందర అసభ్యంగా బిహేవ్ చేయడం జరిగింది కాబట్టి ఆ రోజు అతను నైటు ఆ సెక్షన్ మరియు హాస్టల్లోకి అక్రమంగా చొరబడినందుకు అది కూడా సెక్షన్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు పంపడం జరుగుతుంది.
మనం గస్తీ పెంచుతున్నారు సార్ ఇలాంటి మన
ఆల్రెడీ సెక్యూరిటీ ఉన్నది, అయినా కానీ కొన్ని కొన్ని సమస్యలు తీసుకురావడం జరిగింది, నోటీసు రావడం జరిగింది. వీసీ గారికి చెప్పి ఆ సమస్యను పరిష్కరించడంలో భాగంగా హాస్టల్ విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని పనులు చేయడం జరిగింది. ఇంకా కొన్ని పనులు కూడా వీసీ గారి మరియు వాళ్ళ యొక్క హాస్టల్ విద్యార్థుల కోరిక మేరకు, విద్యార్థినుల కోరిక మేరకు ఏ అయితే పనులు ఉన్నాయో వీసీ గారు చేస్తామని చెప్పారు. ఆ రోజు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇన్సిడెంట్ రోజు కూడా మొత్తం విజిట్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలని ఏర్పాటు చేయడంతో వీసీ గారితో కలిసి మేము కూడా మా ధర్మంగా వాళ్ళకు సాయం చేస్తామని చెప్పి చెప్తున్నాం.
ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవంట కదా సార్, మళ్ళీ ఏర్పాటు ఇంకా పెంచుతున్నారా సీసీ కెమెరాస్?
కొన్ని సీసీ కెమెరాలు సీసీ కెమెరాలు ఉన్నమాట వాస్తవమే, కానీ కొన్ని పనిచేయట్లేదు. వాటిని కూడా రెక్టిఫై చేయడం జరిగింది. తర్వాత అందులో పాడుపడ్డటువంటి బిల్డింగు, కొంచెం చెట్లు ఇవన్నీ బుషెస్ కట్ట చాలా ఉండటం జరిగింది. వాటన్నిటిని కూడా విద్యార్థుల యొక్క కోరిక మేరకు శుభ్రం చేయడం జరిగింది. కొన్ని ప్లేస్లలో డోర్స్ కూడా లేవని చెప్పడం జరిగింది. ఆ డోర్స్ కూడా ఇమీడియట్గా వీసీ గారికి చెప్పి చేయించడం జరిగింది. వీసీ గారు ఏదైతే ఆ అమ్మాయిలు వాళ్ళ యొక్క కోరికలు చెప్పారో అవన్నింటినీ కూడా ఆయన తీర్చడానికి సుముఖంగా ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఇన్సిడెంట్ నాలుగు అయిందో ఎమ్మటే ఇమీడియట్గా ఐదో తారీఖు రోజు మనం దగ్గరుండి అవన్నీ కూడా చేయించడం జరిగింది. వాళ్ళకు కూడా భరోసా కల్పించడం జరిగింది. ఈ యొక్క నేరస్తుని పట్టుకోవడంలో చాకచక్యంగా పనిచేసినటువంటి మా ఎస్ఐ కాశయ్యని మేము అభినందిస్తున్నాం.
అంటే సార్, హాస్టల్లోకి కావాలని వెళ్ళాడా? లేకపోతే దొంగతనం చేయడానికి వెళ్ళాడా? అసభ్యంగా ప్రవర్తించడానికి వెళ్ళాడా? అసలు ఉద్దేశం ఏంటి సార్ ఆయనది?
అతని అతను రెగ్యులర్గా అక్కడ వెనుకనే వాళ్ళ యొక్క బస్తీ ఉంటుంది కాబట్టి ఈ హాస్టల్లో నైట్ టైం లేడీస్ ఉన్నప్పుడు వాళ్ళు చూడటానికి అలవాటు అయినాడు. దూరంగా ఉండి చూసేవాడు. ఆ రోజు కూడా దూరంగా ఉండి చూస్తున్న క్రమంలో, అబ్జర్వేషన్ చేస్తున్న క్రమంలో సెక్యూరిటీ గార్డు పోయేసరికి అతను పారిపోయే క్రమంలో హాస్టల్లోకి దూకటం జరిగింది.
ఎక్కడ పట్టుకున్నారు సార్ ఆయన?
ఇక్కడ వాళ్ళ బస్తీలోనే పట్టుకుని రావడం జరిగింది.